నమస్తే, RTV న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
దోపిడీ సమాజం విముక్తికై అల్లూరి స్ఫూర్తితో పోరాడాలి. అల్లూరి శతవర్ధంతి నిర్వహణ కమిటీ కార్యదర్శి ఎస్ గోవిందరాజులు. స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు జీవిత విశేషాలు నేటి తరానికి తెలియజేయాలనే సంకల్పంతోనే శతవర్ధంతి జాతరను నిర్వహించడం జరిగిందని పౌర చైతన్య వేదిక కార్యదర్శి సిహెచ్ ప్రమీల, శత జయంతి నిర్వహణ కమిటీ కార్యదర్శి గోవిందరాజులు, ప్రధానోపాధ్యాయులు వాడపల్లి వెంకటరమణమ్మ అన్నారు. ఆదివారం కృష్ణదేవిపేట కూడలి నుండి అల్లూరు పార్కు వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు మన్యం ప్రాంతంలో చేసిన పోరాటాలు నేటి సమాజంలో ఎంతో అవసరమని వారన్నారు. అల్లూరి శతవర్ధంతిని పురస్కరించుకుని గత ఏడాది నుండి వివిధ జిల్లాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు, వక్తృత్వ పోటీలు, సమావేశాలు నిర్వహించి నేడు కృష్ణదేవిపేట పార్కు వరకు ముగింపు బస్సు జాతా నిర్వహించామని తెలిపారు. స్వాతంత్రం రాకముందు దోపిడీ ఉండేదని, నేడు మరింత దోపిడీ జరుగుతుందని, అటువంటి దోపిడీ రహిత సమాజం కోసం మరో పోరాటానికి సిద్ధం కావాలని అల్లూరి నేడు ఆశిస్తున్నారని, వీటికి ప్రతి ఒక్కరూ సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. అనంతరం ప్రొఫెసర్ పౌర చైతన్య వేదిక అధ్యక్షులు కొలవెల్లి చందు మాట్లాడుతూ ఇప్పటి వరకు పాఠశాలలు, కళాశాలలో అల్లూరి జీవితం తెలుసుకుని పనిచేశామని, మనమందరం ఐక్యంగా జ్ఞానాన్ని, గొప్ప సంస్కృతిని సాధిస్తూ ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. డి రాఘవేంద్ర మాట్లాడుతూ అల్లూరి ఇరవై ఏడు సంవత్సరాల అతి చిన్న వయసులోనే వీరమరణం పొందారని తెలిపారు. సామాన్య ప్రజల పట్ల ఉన్న ప్రేమ వల్ల వారి కష్టాల నుండి దోపిడీని గుర్తించి దానికి వ్యతిరేకంగా పోరాటం నిర్వహించారని తెలిపారు. Assistant professor Sandley engineering college అధినేత డాక్టర్ are Gangadhar మాట్లాడుతూ అల్లూరి పోరాటం మన దేశ స్వాతంత్ర పోరాటంలో ముఖ్యమైన భాగం అని అన్నారు. ఏఐ డిఎస్ఓ రాష్ట్ర అధ్యక్షులు హరీష్ కుమార్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మహేష్ మాట్లాడుతూ విద్యారంగంలో వస్తున్న అనేక సమస్యలకు వ్యతిరేకంగా విప్లవ వీరుడు అల్లూరి స్ఫూర్తితో ముందుకు వెళ్లాలన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా నాయకులు బసవరాజు సురేష్, గుంటూరు, విజయవాడ నాయకులు శివప్రసాద్, అనంతపురం నాయకులు సురేష్, కర్నూలు నాయకులు నవీన్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల నుండి వందల సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
తాతయ్య గారికి జరిగిన తొలి సంబంధం ఎలాగ విధంగా ఏర్పడిందంటే, ఒకరోజు సాయంత్రం, ఆ రోజు పల్లెటూరు అది చిన్న అంతగా జనసంచారం లేని సమయం, మా తాతయ్య గారి దినచర్య ఏంటంటే సాయంత్రం అయ్యేటప్పటికీ ఆయనకి భాగవతం కానీ భారతం కానీ చదివడం, వినిపించడం, చుట్టుపక్కల కొంతమంది కూర్చోవడం, ఆ రోడ్డుకి సైడే ఆయన కూర్చొని ఇది జరుగుతుంది, సాయంత్రం జరుగుతుంది. అప్పుడు సీతారామరాజు గారు ఆ రోడ్డు మీద నుంచి అలా నడుచుకుంటూ వెళ్తున్నారు ఒక్కరే. మా తాతగారు వచ్చిన అల్లూరి సీతారామ సీతారామరాజు గారిని మేము సదా సదా స్మరించుకుంటూనే ఉంటాం. ఆయన స్ఫూర్తి ఈ ప్రాంతంలో చాలామందికి నేర్చుకున్నారు, అబ్బింది, పాటిస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహించడానికి ముందుకు వచ్చిన శ్రీ గోవిందరాజులు గారికి, అలాగే బసవరాజు గారికి, అలాగే రాజవొమ్మంగి రాజు గారికి, అలాగే మాకు సిబ్బంది ఉన్నారు. కొద్ది రోజులు గడిచిన తర్వాత ఒక తెల్లవారుజామున వచ్చి మా తాతయ్య గారిని లేపారంట. ఏమండి నా మాస్టర్ గారు, మాకు మా ఇంటి దగ్గర నుంచి ఏమన్నా కబురు వచ్చిందా అని అడిగారంట. అప్పుడే సాయంత్రం ఒక మనిషి వచ్చి ఉన్నాడు రాజుగారి కోసం కబురు. సరే అయినా మనుషులు కంటే వచ్చారు, అక్కడికో పడుకున్నారు అంటే అతను లేపి బయలుదేరి వెళ్ళిపోదాం అన్నారు. కారణం ఏంటంటే ఆయన విద్యార్థులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అల్లూరి సీతారామరాజు గారు గురించి ఒక చిన్న విషయం చెప్తాను నేను.
అక్షరధారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను, అనగారిన జీవితాల్లో అక్షర.
సిద్ధం చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విప్లవకారుడై విజృంభించి నీ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పేద పెళ్ళగిస్తారు. సీతారామరాజు అంటే వ్యక్తి కాదు, సంఘ శక్తి, సంగ్రామ బ్యారి, స్వతంత్ర శంకావార్త. మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, భవనై జ్వాలనై, నా ప్రా నా జాతి ఘనులు పాడుకునే సమర గీతాన్నై సామ్రాజ్యపు శక్తులు గెలుస్తాను. భారతదేశ జయఖ్యాతనంగా నిలుస్తాను. అక్కడ కాదు, ఇక్కడ కాదు. వందే మాతరం, వందే మాతరం, వందే.
నాకు తల ఒగ్గవు. నీ మొండితనముతో నా ఓపికను పరీక్ష చేయుచున్నావు. అమూల్యమైన నీ ప్రాణములను తీయుటకు నన్ను బలవంత పెడుతున్నావు. ఆవేశం విడిచి కొంచెం ఆలోచించుము.
ఆవేశం ఎండ ఎండనక వాననక రేయింబవళ్ళు శ్రమించిన ఒక్కర పూట అన్నానికి నోచుకొని నిర్భాగ్యుల ప్రజలు నా ప్రజలు. చాలి చాలని బట్టలు శరీరానికి కప్పలేకపోతే సిగ్గుభారంతో తిరిగే నా చెల్లెలు తల్లి పాలు లేక కనీసం గంజి తాగడం కూడా లేక ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయే పసిబిడ్డలు. వాళ్ళని చూసి ఆవేదన పడక ఆవేశపడక నీతో మంత్రాలు చేయమంటావా? నీ దుష్టరాజ నా జాతి సర్వనాశం చేసింది దర్బార్. ఆ కన్నీటి ప్రవాహాలలో ఈ గుండె కరడు కట్టింది. ఈ రేగిన అగ్ని జ్వాలలు చల్లరవు. మీ అధికారం అంతమయ్యే వరకు, ఆఖరికి తెల్ల ప్రాణి గడ్డ వదిలి పోయేంత వరకు ఈ నిప్పుటేరులే, ఈ రక్త మాంసాలే, ఈ జీవన మరణ పోరాటమే.
Stop it, Raju, stop it! This is gross treason.
మా చంద్రగిరిరాజు దగ్గర జోల పట్టి తీరుపమ్మెత్తినప్పుడు ఎక్కడ ఉంది దర్బార్? ఎక్కడ ఉంది అని బ్రిటిష్ సామ్రాజ్యం?
షబ్బాష్ రామరాజు, షబ్బాష్. నీ వంటి వీరుడు ఈ బానిస దేశమెందుగాక మా దేశం అని చెప్తే
దర్బార్, పొరపాటున లభించకు. ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, గాలి పవిత్రం, కొండలు నదులు సమస్త పవిత్రం. ఈ జన్మకే కాదు, వెయ్యి జన్మలకైనా ఇదే గడ్డ మీద పుడతా, నా ప్రజల విముక్తై పాటుపడతా.
నీ దేశభక్తికి మెచ్చుకుంటిని రామరాజ్. కానీ ప్రపంచంలోనే ఎదురు లేని సైనిక శక్తిని, బ్రిటిష్ సైనిక శక్తిని నీవు ఎదిరించజాలవు. స్వాతంత్రం కోసం చట్టబద్ధముగా ఆందోళన చేయవచ్చును. ఒకనాటికి చక్రవర్తి నీకు స్వరాజ్యం ఇవ్వవచ్చును కదా.
స్వరాజ్యం స్వరాజ్యం ఇస్తే పుచ్చుకునే భిక్షం కాదు. రక్త మాంసాలు పోసి పోరాడి గెలుచుకోవాల్సిన హక్కు. నేను కోరేది సంపన్నుల మేధావుల అనుభవించే స్వరాజ్యం కాదు. ఎక్కడైతే భయానికి తావుండదో, ఎక్కడైతే ఒక మనిషి మరో మనిషి కష్టాన్ని కొల్లగొట్టలేరు, ఏదైతే దేశ అవసరాలకు అతీత సంఘం ఉంటుందో అటువంటి సంఘాన్ని నేను కోరుతున్నా. మీ చట్టం ద్వారా దాన్ని సాధించాలని రుతర్ఫర్డ్.
మిస్టర్ రామరాజు, చక్రవర్తికి సామంతులుగా ఉండటం మంచిది.
సామంతులు భోగ విలాసాల కోసం ప్రజా జీవితాన్ని బలిపెడుతూ మీ కాళ్ళు కడిగే సామంతులు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. నన్ను ఆశ పెట్టే వ్యర్థ ప్రయత్నం మానుకోండి. సంధి షరతులు చెప్పు.
అడవిలో కట్టెలు కొట్టుకొనవచ్చును, కానీ శిస్తులు కట్టవలెను. భూములను దున్నుకొనవచ్చును, కానీ శిస్తులు కట్టవలెను. పంచాయతీ పాలన చేసుకొనవచ్చును, కానీ ప్రతి విషయమునకు సర్కారు ఉద్యోగి అనుమతి పొందవలెను.
కలకాలం మన్యం ప్రజలు బానిసలుగా ఉండాలి, అంతేనా?
ఆ మన్యము మన్యము అని అడవి మంద కొరకు ఏల గోల చేయుదువు? నీవు ఒప్పుకొని ఎడల నీకు పదవిని సైన్యాన్ని ఇచ్చేదము. అప్పుడు నీవు నీ శౌర్యమును చూపించవచ్చును, గొప్పగా జీవించవచ్చును. రవి అస్తమించే బ్రిటిష్ సామ్రాజ్యమును పెద్ద గొలుసు నందు నీవు ఒక చక్కని వెంకువి కావచ్చును.
బ్రిటిష్ సామ్రాజ్యం ఢిల్లీ పాదుషాల ఎదుట వంగి వంగి సలాములు కొట్టినప్పుడు ఎక్కడ ఉంది బ్రిటిష్ సామ్రాజ్యం?
వర్తకం పేరుతో గుడ్డలు మూటలు ఎత్తుకొని తిరిగినప్పుడు ఎక్కడ బ్రిటిష్ సామ్రాజ్యం?